అదానీ డేటా సెంటర్ వేరు, గూగుల్ డేటా సెంటర్ వేరు. ఆయన అదానీ డేటా సెంటర్ కి నేను రెండు వేల ఇరవై మూడులో జీవో ఇచ్చాను, అదే ఇప్పుడు రూపాంతరం చేసి వాళ్ళు కూడా ట్వీట్ చేశారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. పోనీ అదానీ నువ్వు తెచ్చావని నువ్వు భ్రమపడుతున్నావు. పన్నెండు రెండు రెండు వేల పంతొమ్మిది అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నారా లోకేష్ గారు IT minister గా ఉన్నప్పుడు అదానీ ఎంటర్ప్రైజెస్ రెండు వేల పంతొమ్మిది జీవో. ఆ రోజున అదానీ ఎంటర్ప్రైజెస్ ని మొట్టమొదటిసారి విశాఖపట్నానికి ల్యాండ్ అలొకేట్ చేస్తూ ఎనభై తొమ్మిది ఎకరాలు ఒక దగ్గర, మూడు వందల ఎకరాలు ఒక దగ్గర, వంద ఎకరాలు ఒక దగ్గర వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో మీరు వచ్చారు. వచ్చిన తర్వాత ఏం చేశారు? దాన్ని పడుకోబెట్టారు, ఏమీ చేయలేదు. మొత్తం మీరు ఇచ్చింది ముప్పై మెగావాట్ల ప్రాజెక్ట్ అన్నారు. ఇదిగో జీవోలు, మీరు ఇచ్చినటువంటి జీవోలు. ఆ తర్వాత దాన్ని మోడిఫై చేసి ఒక మూడు జీవోలు ఇచ్చారు. వాక్ టు వర్క్ అని రెసిడెన్షియల్ బిల్డింగ్లు ఇండ్లు కట్టుకోవచ్చు అన్నారు, రిక్రియేషనల్ సెంటర్స్ కట్టుకోవచ్చు అన్నారు, ఓ రియల్ ఎస్టేట్ ఫెసిలిటీ క్రియేట్ చేశారు. పోనీ ఏమైనా అద్భుతాలు చేశారా అంటే మొదటి మూడేళ్లలో ఫస్ట్ ఇచ్చినటువంటి జీవో మొదటి మూడేళ్లలో ముప్పై మెగావాట్లు పెట్టేటట్టు, తర్వాత నాలుగేళ్లకి అరవై మెగావాట్లు పెట్టేటట్టు, ఏడేళ్లలో రెండు వందల మెగావాట్ల సామర్థ్యం ఉన్నటువంటి డేటా సెంటర్ పెట్టేటట్టు. మళ్ళీ మీరే రెండు వేల ఇరవై మూడుకి వచ్చేటప్పటికి అది కూడా మూడేళ్లు ఏమీ పని జరగల. జరగకపోయేటప్పటికి మళ్ళా మీరు రియల్ ఎస్టేట్ కార్యక్రమాల్ని నడపడం కోసం మీరు రివైజ్డ్ జీవో ఒకటి తీసుకొచ్చారు. ఏమని? Phase one first three years లో only ten megawatts, ten megawatts capacity Hyderabad లో ఇప్పుడు పదో పదహైదు ఉన్నాయి. పాన్ డబ్బాలు ఎట్లున్నాయో అట్లున్నాయి హైదరాబాద్ లో. పది మెగావాట్లవి అన్ని ఉన్నాయి హైదరాబాద్ లో. దాన్ని ఫస్ట్ మూడేళ్లలో పది మెగావాట్లు అంట, రెండో ఫేజ్ లో ఇరవై మెగావాట్లు అంట నాలుగేళ్లకి, నలభై మెగావాట్లు ఐదేళ్లలో, డెబ్బై మెగావాట్లు ఆరేళ్లలో, వంద మెగావాట్లు ఏడేళ్లలో మీరు ఇచ్చింది. ముందు ఇరవై నాలుగు వేలు ఇరవై నాలుగు వేలు అంటున్నారు మీరు. మీరు ఆ డాక్యుమెంట్ లో మీరు రాసుకున్నటువంటిది పద్నాలుగు వేలే. మొదటి ఇచ్చిన జీవోలో ఇరవై నాలుగు వేలు అన్నారు, మళ్ళీ డైల్యూట్ చేసి పద్నాలుగు వేలు అన్నారు. ఇన్ని అవాస్తవాలు, ఇన్ని అసత్యాలు ఎవరిని మోపి పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు? ఇవాళ మేం తీసుకొచ్చింది నేరుగా గూగుల్ తో డైలాగ్ ఓపెన్ చేశాం. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి అదాని అలాట్మెంట్లు కంటిన్యూ చేశారు. మీరిచ్చిన జీవోలో కూడా మా పాత జీవో ఎంఎస్ నంబర్ ని రెఫర్ చేసి ఇచ్చారు. అదే అనడానికి మీరిచ్చినటువంటి జీవోలో కూడా పాత జీవోని రెఫర్ చేశారు మీరు. ఈ రోజుకి అదాని దగ్గర ఆ భూములు అట్లే ఉన్నాయి, అది వేరు. ఇవాళ మేము తీసుకొస్తున్నటువంటిది గూగుల్ సంస్థ నుంచి పెడుతున్నటువంటిది రైడెన్ ఇన్ఫోటెక్ అనేటువంటి వాళ్ళ అనుబంధ సంస్థ ద్వారా తీసుకొచ్చి ఫేజ్ వన్ ఎనభై ఏడు వేల కోట్లు, ఫేజ్ టూ లో లక్ష యాభై వేల కోట్లు, మొత్తం లక్ష యాభై వేల కోట్ల కమిట్మెంట్ ఇచ్చినటువంటిది. థౌజండ్ మెగావాట్స్. మన రాయలసీమలో సామెత ఉంది, ఎన్ని పుంగనూరులు అయితే ఒక బెంగళూరు అవుతుంది, సో ఎన్ని పది మెగావాట్లు అయితే ఒక వెయ్యి మెగావాట్లు అవుతుందో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి. సో గూగుల్ సంస్థ రావడం ఇవాళ ప్రపంచం నివ్వరపోయింది. ఒకసారి ప్రపంచ వ్యాప్తంగా మీడియాలో జరుగుతున్న చర్చ చూడండి. యూకేలో మేము ఇన్వైట్ చేశాం, మా దగ్గరికి రాలేదు, గూగుల్ ఎందుకు పోయింది ఇండియాకి ఏం చూస్తున్నారు? ఫస్ట్ మూడు రోజులు తిట్టారు, అది గోడౌన్, నాలుగు కంప్యూటర్లు తప్ప ఏముండవు, ఉద్యోగాలు రావని. నాలుగో రోజుకి రియలైజ్ అయిపోయి నేనే తెచ్చాను నేనే తెచ్చానని చెప్పుకుంటున్నారు. ఆ ఇన్ఫర్మేషన్ ఫీడ్ చేసే వాళ్ళన్నా సరిగ్గా పెట్టుకోండి. అదే కోడిగుడ్డు ఫ్యాక్టరీ, అల్లం ఫ్యాక్టరీ తెచ్చామని చెప్పి IT minister ను పెట్టుకున్నావు గతంలో, ఆయన పెట్టుకుంటే ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. అదాని మీరే తెచ్చారు అని చెప్పి అనుకుంటున్నారేమో భ్రమలో. అదానీని కూడా చంద్రబాబు నాయుడే తీసుకొచ్చాడు. ఇవాళ గూగుల్ ని కూడా చంద్రబాబు నాయుడే తీసుకొచ్చాడు. మీకు జీవోల కాపీలు అన్నింటినీ కూడా పంపిస్తున్నాం, ఓపికగా చదువుకోండి. చదివే ఓపిక లేకపోతే చదివించుకోండి, అయితే సరైన ట్రాన్స్లేటర్ ని పెట్టుకోండి. ఈ గూగుల్ సంస్థ రాకముందు అదానీని మేమేదో జీవోలకు కాదు, వాళ్ళని కంపెల్ చేసి ఇనాగ్రేషన్ చేపించాం. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అక్కడికి వెళ్ళి గౌతమ్ అదానీ గౌతమ్ అదానీ గారు విశాఖపట్నంలో టాపిక్ కాదు, ఎందుకు చెప్పు దాంట్లో ఓనర్షిప్ తీసుకోవాలనే తపన తాపత్రయం. నాకు కూడా వంద ఆలోచనలు ఉంటాయి, అన్ని సాధ్యం కావు. కొన్నిటి కొన్ని కొందరు కొందరు బ్రాండ్ అంబాసిడర్లు ఉంటారు. ఇట్లా ఈ ఫేక్ ప్రచారాలు మానండి మీరు. శవాల మీద రాజకీయం, ఓ పెట్టుబడి వస్తే పెట్టుబడిని తిట్టడం, లేదు ప్రజల్లోకి బాగా పోతుందంటే ఓన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయడం. అసలు హైదరాబాద్ జిఎంఆర్ ఎయిర్పోర్ట్ గురించి చెప్పాడు, బహుశా ఆయన అప్పుడు రాజకీయాల్లో కూడా లేడు. ల్యాండ్ అక్విజిషన్ ఎవరు చేసి పెట్టారు ఆ ప్రాజెక్ట్కి? చంద్రబాబు నాయుడు గారు. మర్చిపోయినట్టున్నారు. కాంగ్ అగ్రిమెంట్లు మొత్తం చేసిన తర్వాత ఎస్ గవర్నమెంట్లు మారే క్రమంలో ఒకరోజు ఓపెన్ చేస్తా ఉంటారు. పింక్ డైమండ్ అట్లానే పోయింది, పింక్ డైమండ్ అన్నావు, కేసు వేసావు, విత్డ్రా చేసుకున్నావు, నెక్స్ట్ బాబా ఇది ఎట్లా ఎంతకాలం ప్రజల్ని మోసం చేస్తారు మీరు? ఫేక్ ప్రచారాలు ఆపమంటున్నారు. నాకు నిజంగా బాధ అనిపించింది పొద్దున్న ఇన్సిడెంట్ చూసిన తర్వాత. టీవీ ఓ రెండు నిమిషాలు చూస్తా ఉంటేనే దాని మీద కూడా శవాల మీద పేలాలు ఏరుకునే రకంగా తయారైంది. మరొక్కసారి చెప్పబోయేటువంటిది ఒకటే, అదానీ వచ్చినా ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు నుంచే వచ్చింది, గూగుల్ వచ్చినా చంద్రబాబు నాయుడు, ఇంకా ఇది అండర్ సీ కేబుల్ అంట. నిన్న లెటర్ రాశాడంటే సింగపూర్ గవర్నమెంట్ వేస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు సిఫీ వేస్తోంది ఇవాళ. అసలు ఎవరు కేబుల్ వేస్తున్నారు, నువ్వు ఎవరికి లెటర్ రాశావు, గవర్నమెంట్ ఎక్కడన్నా కేబుల్ వేసిందా? ఏంటండి అసలు ఎవరిని మాయ చేయాలనుకుంటున్నారు మీరు? అది it's open access cable. Cable వచ్చిన తర్వాత ఇక్కడ అందరూ తీసుకుంటారు, ఇక్కడ అదాని తీసుకుంటది, గూగుల్ తీసుకుంటది, ఎవరైనా తీసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ ఇవాళ బ్రాండ్ చంద్రబాబు ఆ కాన్ఫిడెన్స్ ఇచ్చాడు కాబట్టి ఈస్ట్ కోస్ట్ కు వస్తున్నారు వాళ్ళు, విశాఖపట్నంకి వస్తున్నారు. న్యాచురల్ గా అద్భుతాలు సృష్టించే శక్తి మనకుంది విశాఖపట్నానికి అని చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉంటే మీరు దాన్ని ఉపయోగించలేదు. ఇవాళ ఆయన వచ్చాడు, మార్కెటింగ్ చేసుకుంటున్నాడు, కంపెనీలు వస్తున్నాయి. దాన్ని చూసి మీరు ఏదో రొమ్ములు కొట్టుకుంటూ నేను చేశాను నేను చేశాను. దయచేసి మీకు వస్తామంటే మీకు ఆ గూగుల్ లొకేషన్స్ అడ్రస్ పంపిస్తాం, అది కూడా గూగుల్లోనే చూసుకోవాలి మీరు. అదానికి ఇచ్చిన ల్యాండ్స్ ఇంకా ఇప్పటికే అట్లానే ఉన్నాయి, మేము వచ్చినా క్యాన్సిల్ చేయాల. ఆ గూగుల్ డేటా సెంటర్ పెడితే ఏమొస్తుంది, రెండు వందల ఉద్యోగాలు రావన్నారు. మరి ఈ రోజు ఎందుకు అంత రొమ్ములు ఇచ్చుకుంటున్నారు? గూగుల్ డేటా సెంటర్ తో పాటు అద్భుతం జరగబోతోంది ఈ రోజు విశాఖపట్నంలో. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీకి సంబంధించినటువంటి మేజర్ హబ్ అక్కడ రాకపోతుంది. ఎప్పుడైతే అది వచ్చిందో దాని చుట్టూ ఆ వ్యవస్థను వాడుకునేటువంటి కంపెనీలు వస్తాయి, ఆ ఎకో సిస్టమ్ డెవలప్ అవుతుంది. అవన్నీ లేట్ గా తెలుసుకున్నట్టున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏముంది, గోడౌన్ పెడతారు, ర్యాకులు పెడతారు, కంప్యూటర్లు పెడతారని చెప్పిన ఆయన ఇవాళ గూగుల్ గురించి మాట్లాడుతున్నావు, సంతోషం. నువ్వు కూడా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ గురించి మాట్లాడావంటే అది చంద్రబాబు నాయుడు గారు అచీవ్మెంట్ అనేటువంటిది నేను చెప్పదలుచుకున్నాను.